హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్ బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే సండే బయటికి వచ్చి రాకేష్ని చూసి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఏంటి రాకేష్ ఇంకా ఇక్కడే నించున్నావేంటి, ఇంట్లోకి రాకుండా ఇక్కడే ఎందుకు వెయిట్ చేస్తున్నావు అని అనటంతో అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, అది అది అంకుల్ నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే అదే అక్కి అబ్బాయి ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళని ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి నా కార్లో వాళ్ళని తీసుకెళ్దామని వెయిట్ చేస్తున్నా, అందుకనే ఇక్కడే నించున్నాను, వాళ్ళు వచ్చేస్తున్నారు కదా అనేసి అంటే అవునా అదే విషయం అని అంటూ సండే అంటాడు. అప్పుడు రాకేష్ అవునా అంకుల్ వాళ్ళిద్దరూ ఆఫీస్కి వస్తున్నారు కదా, ఇద్దరు ఏ పోస్టులు తీసుకుంటున్నారు, అయినా గౌరీ శంకర్లు వాళ్ళకి ఇప్పుడు బాధ్యతలు వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు అని అంటూ అడిగితే ఏంటి అప్పుడే విషయాలన్నీ అడిగేస్తున్నావు, వెయిట్ అండ్ సీ అని అంటూ సండే అంటాడు. కాదు వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు కదా, అందుకని వాళ్ళకి ఏమి ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసుకుందామని అడుగుతున్నా అంతే అంటే అలా ఎలా మాట్లాడతావు రాకేష్, వాళ్ళకి తెలివి లేదని ఎలా అనుకుంటావు, వాళ్ళు ఎవరో కాదు Anuradha Aryavardhan, the great business man Aryavardhan, అతని గురించే నువ్వు ఇలా తప్పుగా మాట్లాడేది అని సండే అంటే అంటే అది గత జన్మలో కదా అంకుల్, ఇప్పుడు ఈ జన్మలో అంత సీన్ ఉండదు కదా అని అంటున్నా అనేసి రాకేష్ అంటాడు. నో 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 రాకేష్, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, వాళ్ళు జస్ట్ గౌరీ శంకర్లుగా ఇప్పుడు ఉన్నారు అంతే, మొత్తం గత జన్మలో ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు అని సండే అంటాడు. ఇక అప్పుడే అది నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి బాధ్యతలు అప్పగించడం కంటే వాళ్ళని ఇంట్లోనే ఉండనిస్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం అని అంటూ రాకేష్ అంటే నువ్వెవరు అంత పెద్ద డిసి డెసిషన్స్ నువ్వు నిర్ణయం తీసుకోవటానికి అని అంటూ సండే అంటే ఓ I'm sorry uncle, ఎందుకో నాకు అలా అనిపించింది చెప్పాను అంటే నువ్వు అలా అనుకోవాల్సిన అవసరమే లేదు, ఎవరు ఏ పోస్ట్ తీసుకుంటారు, ఎవరు ఎలా పనిచేస్తారు అనేది ఎవరిది వాళ్ళకి బాగా క్లారిటీగా ఉంది, నీకు తప్ప అని అంటూ సండే అంటాడు. అప్పుడే అక్కి అబ్బాయి బయటికి వచ్చేస్తారు నవ్వుతూ. రాకేష్ ఏంటి ఇంకా ఇక్కడే నుంచున్నావు, ఇంట్లోకి రాలేదేంటి అంటే నేను అదే అడుగుతున్నాను అబ్బాయి, రాకేష్ ఏంటి ఇక్కడే ఉన్నావు అనేసి అంటే ఏం లేదు అబ్బాయి, మనం మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, మీతో పాటు మిమ్మల్ని నేను తీసుకెళ్దామని అని చేస్తున్నా అంటే ఓ అవునా అని అంటే ఇక అప్పుడే కాబోయే చైర్మన్ వైస్ చైర్మన్ కదా మీరు అందుకనే అని అంటూ రాకేష్ అంటే no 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 Rakesh మేం కాదు అని అంటూ అభయ్ నవ్వుతూ అంటాడు. ఏంటి మీరు కాదా, మరి మీరు కాకపోతే ఎవరు అని రాకేష్ అంటాడు. ఎవరు అంటే అది సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా అంటే లేదు రా అభయ్ ఇప్పుడు వెళ్తున్నాం కదా చెప్పేసి అని అంటూ రాకేష్ చెప్తే మేమిద్దరం కాదు అని ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. అవునా మీరిద్దరు కదా అని అంటే అవును మా నాన్న చైర్మన్ మా అమ్మ వైస్ చైర్మన్ అని చెప్పగా ఏంటి గౌరీ శంకర్లా అని అంటూ రాకేష్ అంటే వాళ్ళే అని చెప్తే అవునా వాళ్ళిద్దరిగా అని అంటూ షాక్ అయిపోతాడు. I'm sorry అబ్బాయి, నేను చెప్తున్నానని ఫీల్ అవ్వద్దు, వాళ్ళిద్దరికీ ఈ బాధ్యతలు కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం అంటే, లేదు మా అమ్మ నాన్న కరెక్ట్ పర్సన్స్, అందుకే వాళ్ళకే ఇచ్చాం, మాకంటే వాళ్ళకే బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా అంటే ఇంకా రాకేష్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అప్పుడు సండే అభయ్ వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఇక రాకేష్ చాలా చిరాగ్గా ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఒకటి జరిగింది జరుగుతుంది అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది ఇక్కడ, అసలు వాళ్ళకి ఈ పోస్టులు ఇచ్చారేంటి అంటే ఇప్పుడు శంకర్ వాళ్ళ తమ్ముళ్ళకి ఉద్యోగాలే రావన్నమాట, ఇప్పుడు చైర్మన్ పోస్ట్ వాళ్ళైతే ఇంక ఎలా ఇస్తాడు అనేసి ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్. ఆ రకంగా అక్కడి నుంచి ఇంకా బయలుదేరుతారు. ఆ తర్వాత ఆఫీస్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇక అప్పుడే అక్కడ ఉన్న శంకర్, మయూర్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటారు, ఇక ఈరోజు నుంచి మన ఆఫీస్లో అభయ్, అక్కి ఇద్దరు వాళ్ళే చైర్మన్ వైస్ చైర్మన్గా రాబోతున్నారు. అసలు ఆర్యవర్ధన్ ఫ్యామిలీ అంటేనే ఒక కుటుంబంలా మనల్ని చూసుకుంటారు, పని వాళ్ళలాగా చూసుకోరు, మన సొంత కుటుంబంలాగా సొంత ఇంటి వాళ్ళలాగా చూసుకుంటారు. అందరూ ధైర్యంగా ఉండాలి, మంచిగా పనిచేయాలి అని ఏంటో ఇలా చెప్తూ ఉంటాడు శంకర్. ఇక అప్పుడే మయూర్ కూడా ఇంకొంతమందికి ఆర్య గురించి, ఆర్య ఫ్యామిలీ గురించి, ఆర్య ప్రేమ గురించి చెప్తూ ఉంటారు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, మనల్ని పని వాళ్ళలాగా అసలు ట్రీట్ చేయరు, అందుకనే మనం జాగ్రత్తగా పనిచేసుకుంటూ మంచి పేరు తీసుకురావాలి అని కొత్త వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అందరం కలిసి వాళ్ళకి welcome చెప్తాం పదండి అని బయటికి వచ్చి నిలబడతారు. అప్పుడే అభయ్ అలాగే అక్కి ఇద్దరు కారు వచ్చి ఆగుతుంది. వాళ్ళిద్దరూ వచ్చేసరికి ఇక అప్పుడే పైనుంచి శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు చిన్నోడు పెద్దోడు ఇద్దరు అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. అరే వాళ్ళు వచ్చేస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇక్కడ అభయ్ అక్కి ఇంకా బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళని బయట చూసిన శ్రావణి సంధ్య ఇద్దరు బయటికి వస్తూ ఉంటారు కదా అందరితో పాటు. అప్పుడు వాళ్ళని చూసి మీరేంటి ఎక్కడున్నారు అని అడగటంతో మేము ఉద్యోగాల కోసం వచ్చాం అంటే మీరు ఈ కంపెనీలో ఉద్యోగాలా, ఎవరు రికమెండ్ చేశారు నీకు అని అడగటంతో అదేంటి అలా మాట్లాడతారు అంటే మీరు మమ్మల్ని మొదట్లో ఇలాగే కదా అన్నారు, మాకు ఉద్యోగాలు వస్తే మీరు మమ్మల్ని ఎలా ఇన్సల్ట్ చేశారు, అందుకనే మీకైతే ఉద్యోగాలు అసలే రాలేదు, మాకు వచ్చిన వాళ్ళకి ఇన్సల్ట్ చేస్తే మీకు రాలేదు, మరి మిమ్మల్ని ఏమనాలి అని అంటంతో అయ్యో పోయినవి పోనివ్వండి, మనం ఇంతకుముందు తెలిసిన వాళ్ళమే కదా, క్లోజ్గా ఉందాం, ఫ్రెండ్లీగా ఉందాం అంటే అవునా మీతో ఫ్రెండ్లీగా ఉండటమా అస్సలు కుదరదు అని శ్రావణి అంటే ఎందుకు శ్రావణి గారు అలా మాట్లాడతారు డైరెక్ట్గా అంటే మరి ఇంకేం చెప్పాలి, సొంత మీ అన్నయ్యనే మీరు కాదని కాళ్ళతన్నారు, అలాంటిది మమ్మల్ని ఒక లెక్క అని అంటూ అక్కడ నుంచి అయినా పదవే వీళ్ళతో మనకేంటి అనేసి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే వా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు, రే వీళ్ళు మనల్ని అసలు లెక్క చేయట్లేదురా అంటే అవును కదరా అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అక్కి అభయ్ అక్కడికి వచ్చేస్తారు. రాగానే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణి సంధ్య ఇలా అనుకుంటారు, ఇన్ని రోజులు మనకి తెలిసిన వాళ్ళు ఇలా ఇక్కడ ఆఫీసర్స్ లాగా వచ్చి చూస్తే ఎలాగో ఉంటుంది కదా అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఆర్య అభయ్ అక్కి ఇద్దరు కారులో నుంచి దిగుతారు. వాళ్ళిద్దరికీ అందరూ welcome చెప్పి నమస్తే చెప్తారు. ఇక అప్పుడే శంకర్ అలాగే మయూర్ వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఇక సార్ రండి సార్, welcome sir, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే ఇంకా శంకర్ గారు మీరు ఎలా ఉన్నారు, మీరు పెద్దవాళ్ళు, మీరు నాకు మర్యాద ఇవ్వటం ఏంటి, నేను మీకు మర్యాద ఇవ్వాలి అని అంటూ ఉంటే అయ్యయ్యో సార్ అలా మాట్లాడతారేంటి అంటే మీరు నన్ను సార్ అనొద్దు, కాల్ మీ అభయ్ అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే అక్కినేని కూడా మాట్లాడితే అక్కి అభయ్ వాళ్ళతో ప్రేమగా మాట్లాడటంతో మీ మీరు అచ్చం మీ అమ్మ నాన్నలాగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎంత ప్రేమగా మాట్లాడతారో ఎంత ప్రేమగా చూసుకుంటారో మీరు కూడా అలాగే కలిసిపోయారు, మిమ్మల్ని చూస్తుంటే మీ నాన్న గుర్తొస్తున్నారు, ఆనందంగా ఉంది అని అంటూ చెప్తారు. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే ఇక సార్ మీరు మొదటిసారిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు చైర్మన్గా వైస్ చైర్మన్గా, అందుకనే మీకు welcome చెప్తూ welcome sir అని అంటూ చెప్తారు శంకర్. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అక్కి అభయ్ ఇద్దరు నవ్వుతూ ఉంటారు. ఏంటి సార్ అలా నవ్వుతున్నారు అని అంటే ఎందుకు నవ్వుతున్నానంటే అని అంటూ చెప్తాడు. అసలు చైర్మన్ నేను కాదు అంటే మరి ఇంకెవరు అక్కి మేడమా అంటే లేదు వైస్ చైర్మన్ కూడా కాదు నేను అని అంటూ అక్కి అంటే అప్పుడే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అదేంటి మీరు కాకుండా ఇంకెవరు అని అంటే ఇంకా ఆ జెండే తీసుకొస్తున్నారు, వచ్చాక మీరే చూద్దరు కానీ అని అంటూ చెప్పగానే ఇక అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అభయ్ ఇలా అంటాడు, వచ్చే వాళ్ళని మనం అందరం కలిసి welcome చెప్తాం ఓకేనా అని అంటే ఓకే అని చెప్పి అందరూ అలా నిలబడి చూస్తూ ఉంటారు. అక్కి అభయ్ కూడా ఆ పని వాళ్ళతో పాటు నిలబడి ఆర్య కోసం అను కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి అభయ్ పని వాళ్ళతో నిలబడి చూస్తూ ఉండగానే కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఆర్య అలా దిగుతాడు. ఆర్యని చూడగానే శంకర్ మయూర్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఎందుకంటే అంతకుముందు ఆర్యవర్ధన్ని చూస్తారు కదా, సేమ్ అలాగే ఉన్నాడు కదా అనేసి అలా చూస్తూ ఉండిపోతారు. ఆర్య సార్ అని అంటూ శంకర్ అంటాడు. ఆ తర్వాత ఇక అలాగే చూస్తూ ఆశ్చర్యపోతారు, ఏంటిది మేము చూస్తుంది నిజమేనా అన్నట్టుగా. ఇంకా అవతల డోరు నుంచి అను దిగుతుంది కారులో నుంచి. తను దిగేసరికి మయూర్ అంటాడు అను మేడం అని అంటాడు. అలా అనురాధ ఆర్యవర్ధన్ మళ్ళీ వచ్చారనేసి వాళ్ళు షాకింగ్లో ఉంటారు. ఏంటి మేము చూస్తుంది నిజమేనా అని అనుకుంటూ ఆర్య సార్ ఆర్య సార్ అని అంటూ అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే పక్క నుంచి జెండే అది చూసి అందరినీ welcome చెప్తూ ఉంటే అది చూసి నవ్వుతూ హ్యాపీగా చూస్తూ ఉంటాడు జెండే.
మయూర్ వీళ్ళంతా షాక్ అయిపోతే ఇక వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు జెండే. ఇక్కడ శ్రావణి, సంధ్య, చిన్నోడు, పెద్దోడు వాళ్ళు కూడా అంతా షాక్ అయిపోతారు. ఇక అప్పటిదాకా అక్కి అభయ్ మనలో ఉండి వాళ్ళే ఇక్కడ మేనేజర్స్ అంటే వాళ్ళు ఎలాగో ఫీల్ అవుతాయి. ఇప్పుడు వాళ్ళ సొంత అక్క అలాగే ఆర్య వాళ్ళిద్దరు కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్సైట్గా చూస్తూ అసలు ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉంటారు. అలాగా ఆర్య అను ఇద్దరు కూడా అలా నిలబడి చూస్తూ నవ్వుతూ ఉంటారు. ఏంటండి మనల్ని అందరూ ఇలా చూస్తున్నారు అని అను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య కూడా నవ్వుతూ చూస్తాడు. రే ఏంట్రా ఇది అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అనుకుంటూ ఉంటారు. జెండే వెళ్ళి శంకర్తో ఇలా చెప్తాడు. శంకర్ అని అంటే, సార్ నేను చూస్తుంది నిజమేనా, అది ఆర్య సరేనా అని అంటే, అది ఆర్య సరే కానీ కొన్ని విషయాలున్నాయి అవి తర్వాత చెప్తాను. ఇప్పుడు అతని పేరు శంకర్, తన పేరు గౌరీ, వాళ్ళ పేర్లు గౌరీ శంకర్లు. మీరు అలాగే ట్రీట్ చేయండి, ఏమీ తెలియనట్టుగా. వాళ్ళకి ఇంతకుముందు అనురాధ ఆర్యగా గుర్తులేదు, అందుకే ఆ విషయాలన్నీ నేను మీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు ఏం తెలియనట్టుగానే ఉండండి అంటే సరే అని శంకర్ మయూర్ వాళ్ళు అంటారు. అలా అన్నాక జెండే ఇక్కడ వచ్చి నవ్వుతా నిలబడతాడు. ఇక అప్పుడే ఇదిగో గౌరీ శంకర్లు అని అంటూ చెప్తూ అక్కి అబ్బాయి welcome చెప్తారు. ఇక Shankar chairman, Gauri vice chairman అని అంటూ చెప్తే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక ఫ్లవర్స్ బొకేస్ ఇస్తూ ఫ్లవర్స్ వేస్తూ ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడ ఉన్న శ్రావణి సంధ్య షాక్ అయిపోతారు. ఏంటే మనకి అక్క ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే అప్పుడు అవునే అక్కతో మాట్లాడితే కానీ తెలియదులే అని అనుకుంటారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇదేంటి అదేంట్రా అసలు అన్నయ్య చైర్మన్ ఏంటి, గౌరీ గారు వైస్ చైర్మన్ ఏంటి, అక్కి అబ్బాయికి ప్రేమ ఉంటే మాత్రం వాళ్ళు ఇంతలా ఇలా ఎలా చేస్తున్నారా, నాకేమీ అర్థం కావట్లేదంటే, రే మన అన్నయ్య చైర్మన్ అంటే మనకు ఉద్యోగాలు వచ్చినట్టే, అసలు రాలేవురా అంటే అవును మనకి ఉద్యోగాలు రావు వెళ్ళిపోతాం పదా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కడ పక్కనే ఉన్న రాకేష్ ఫేస్ చూస్తే రాకేష్ చిరాగ్గా కోపంగా ఉంటాడు కదా. రాకేష్ని చూస్తుంటే కూడా ఏదో తేడాగా కనిపిస్తుంది, మనం వెళ్ళిపోవటమే మంచిదేమో, లేదంటే అన్నయ్య చేతిలో మళ్ళీ మనం అవమానపడాల్సి వస్తుంది అంటే అవును వెళ్ళిపోదాం కానీ కొంచెం ఆగరా, రాకేష్ మనకేం చెప్తాడో అని పెద్దోడు అంటాడు. అలా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అలాగే అందరూ ఇక అను ఆర్యకి చైర్మన్ వైస్ చైర్మన్ అని అనౌన్స్ చేసి వాళ్ళకి బొకేస్ ఇస్తారు. అందరూ బొకేస్ ఇచ్చిన తర్వాత వాళ్ళని లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాకేష్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చిన్నోడు పెద్దోడు ఇద్దరు మనకి ఉద్యోగాలు రావురా, ఇలా ఇన్సల్ట్ అయ్యేదానికంటే వెళ్ళిపోవటమే మంచిది అనేసి వెళ్ళిపోతూ ఉంటే రాకేష్ సడన్గా బయటికి వచ్చి చూస్తే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని చూసి రాకేష్ ఇలా దగ్గరగా వచ్చి ఇలా అంటాడు, ఏ ఏ ఒక్క నిమిషం ఆగండి అని అంటే ఆగుతారు. అలా నిలబడి చూస్తూ ఉంటే ఏంటి వెళ్ళిపోతున్నారు అప్పుడే అంటే ఉద్యోగాలు రావని మాకు అర్థమైందిలే, మా అన్నయ్య చైర్మన్ ఏంటండి, ఇంత పెద్ద కంపెనీకి మా అన్నయ్య చైర్మన్ ఏంటి అని చిన్నోడు అంటాడు. ఇక పెద్దోడు అలాగే చూస్తూ ఉంటాడు. అవును అసలు ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు అని అంటూ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంత పెద్ద కంపెనీకి చైర్మన్ ఎలా అయ్యాడో తెలియట్లేదు అని అంటూ ఉంటే రాకేష్ చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.